శంకర్ కమల్ హాసన్ల కాంబినేషన్లో రూపొందిన భారతీయుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓ సెన్సేషన్ బ్లాక్ బస్టర్. ఈ చిత్రానికి సీక్వెల్ని రూపొందించాలని చాలా కాలంగా ప్లాన్ చేశారు నిర్మాతలు. చివరికి లైకా ప్రొడక్షన్స్ నిర్మాణంలో Indian two రెండేళ్ల క్రితమే షూటింగ్తో సందడి చేసింది. భారీ క్రేన్ ప్రమాదంలో కొందరు మరణించడంతో చిత్ర నిర్మాణం ఆగిపోయింది. కొన్నాళ్లకు మళ్లీ షూటింగ్ మొదలైంది. డైరెక్టర్ శంకర్కి లైకా ప్రొడక్షన్స్కి మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ రావడంతో షూటింగ్ మళ్లీ ఆగిపోయింది. దాంతో లైకా ప్రొడక్షన్స్ కోర్టులో కేసు వేసింది. శంకర్, లైకా ప్రొడక్షన్స్ కలిసి సామరస్యంగా సమస్యని పరిష్కరించుకోవాలని కోర్టు సూచించింది. ఈ గ్యాప్లో కమల్ హాసన్ నటించిన విక్రమ్ చిత్రం పాన్ ఇండియా మూవీగా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ ఉత్సాహంతో కమల్ హాసన్ చొరవ తీసుకుని Indian టూని పూర్తి చేయటానికి శంకర్ని ఒప్పించాడు. దాంతో రెండు నెలల్లో Indian టూని పూర్తి చేసేందుకు శంకర్ రంగంలోకి దిగాడు. ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ నుంచి చెన్నైలో Indian two shooting restart అవుతోంది. సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి కమల్ హాసన్ కూడా పాల్గొంటున్నారు. ఈ చిత్రం కోసం RC fifteen షూటింగ్కి రెండు నెలల విరామం ఇస్తున్నాడు శంకర్. Indian టూని రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి రిలీజ్ చేసేలా ప్లాన్ చేశారు. కాగా RC fifteen రెండు వేల ఇరవై మూడు వేసవికి రిలీజ్ చేయనున్నారని తెలుస్తోంది.